హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి స్టవ్ గురించి రివ్యూ అడుగుతున్నారనమాట. ఇవాళ అయితే స్టవ్ రివ్యూ చేస్తున్నాను. నేను తీసుకొని ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ అలా అవుతుందండి. నేను ఫార్టీ డేస్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. నేను ఈ ఫార్టీ డేస్ నుంచి యూజ్ చేసిన దాన్ని బట్టే మీకు రివ్యూ అయితే ఇస్తాను. జెన్యున్ review అయితే మాత్రం ఇస్తానన్నమాట. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడాలి కదా కొనుక్కునే వాళ్ళకి, అందుకోసం జెన్యున్గా అయితే రివ్యూ మాత్రం ఇస్తానన్నమాట. నాకు తెలిసినంత వరకు నేను రివ్యూ అయితే ఇస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. కంటెంట్ మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. అసలు స్టవ్ కొనే ముందు మనం స్టీల్ స్టవ్ కొనాలనుకుంటున్నామా లేదంటే గ్లాస్ టాప్ కొనాలనుకుంటున్నామా అనేది ఆలోచించుకోవాలి. గ్లాస్ టాప్ బెటరా లేదంటే స్టీల్ బెటరా అని నన్ను అడిగితే అది మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. స్టీల్ స్టవ్ అయితే రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు, బట్ గ్లాస్ స్టవ్ అలా కాదు. దీన్ని మేనేజ్ చేయడం కష్టం అన్నమాట. అంటే స్టీల్ స్టవ్తో పోల్చుకుంటే అది మన చేతిలోనే ఉంటుంది. స్టీల్ స్టవ్ని అయితే మాత్రం మనం ఎలా అంటే అలా రఫ్ రఫ్ అండ్ టఫ్గా వాడేస్తాం కదా, దీన్ని మాత్రం రఫ్ అండ్ టఫ్గా అయితే వాడలేమన్నమాట. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అసలు మన కౌంటర్ టాప్ అనేది చూసుకోవాలన్నమాట. కౌంటర్ టాప్ మె మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాతనే మనం స్టవ్ అనేది కొనుక్కోవాలి. మన కౌంటర్ టాప్కి సరిపోయే స్టవ్ అయితే మనం చూసుకోవాలి. ఇంకా కౌంటర్ టాపు మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత మనం స్టవ్ సరిపోయింది తీసుకుంటే తీసుకోవాలి అనుకున్నప్పుడు తర్వాత మనం చూడాల్సింది వెజిల్స్కి వెజిల్స్కి స్టవ్కి స్టవ్కి మధ్యలో మనకి పొయ్యికి పొయ్యికి గ్యాప్ ఎంత ఉంది అనేది చూసుకోవాలన్నమాట. వెజిల్స్ పెడితే మనకి వెజిల్స్కి వెజిల్స్కి ఎంత గ్యాప్ ఉంటుంది అనేది మాత్రం చూసుకోవాలి. నేనైతే చూసుకొని తీసుకున్నాను. మీకు ఇదైతే వెజిల్స్కి వెజిల్స్కి గ్యాప్ అయితే చాలా ఉందండి. మీకు ఇప్పుడు నేను వెజిల్స్ పెట్టి కూడా చూపిస్తాను చూడండి. అంటే మీకు ఒక ఐడియా రావడం కోసం మాత్రమే నేను వెజిల్స్ అయితే పెట్టి లైవ్లో మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇదన్నమాట. ఇంత ఇంత పెద్ద వెజిల్స్ పెట్టినా కూడా ఒకదానికి ఒకదానికి అంటుకోవట్లే. ఇవి రెండు పక్క పక్కనే ఉన్నట్టున్నాయి, కానీ వెజిల్స్ చూసారా ఎంత సైజు వెజిల్స్ పట్టాయో, ఇంకా మధ్యలో గ్యాప్ కూడా ఉందన్నమాట. అయినా మనం నాలుగు పొయ్యిల మీద ఒకేసారి ఇంత పెద్ద వెజిల్స్ అయితే మనం పెట్టము. ఒకవేళ పెట్టుకున్నా కూడా సరిపోతుందన్నమాట. మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను ఒకదానికి ఒకదానికి గ్యాప్ ఎంత ఎంత ఉంది అనేది. ఇదిగో ఈ రెండింటి గ్యాప్ ఉంది చూసారా, అలాగే ఈ రెండింటికి కూడా గ్యాప్ ఉంది, అలాగే వీటికి కూడా గ్యాప్ ఉంది చూసారు కదా, ఇక్కడ తెలుస్తుంది మీకు గ్యాప్.
ఇంకా లేదంటే మనకి ఎప్పుడన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ జంబో బర్నర్ మీద ఇంతకన్నా, ఇది ఎయిట్ లీటర్స్ కుక్కర్ అనమాట. ఇంక ఇంతకన్నా మనం పెద్దది పెట్టాలి అనుకున్నా కూడా పెద్ద విజిల్లు కూడా ఇప్పుడు మీకు పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా విజిల్స్ చూసారా? ఫస్ట్ ఈ రెండు కరుసుకున్నట్టు అలా దగ్గరకు ఉన్నట్టు అనిపిస్తున్నాయి, కానీ మనకి చాలా దూరం అయితే ఉన్నాయి అన్నమాట. గ్యాప్ అయితే ఉందన్నమాట. దూరం అంటే దూరం కాదు, గ్యాప్ అయితే ఉంది. మీకు ఒకసారి చూపిస్తాను. ఇది ఫైవ్ కేజీ బిర్యానీ అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ సిక్స్ కేజీస్ వరకు కూడా చేసుకోవచ్చు. ఇది ఇక్కడ గ్యాప్ కూడా ఉంది చూసారా, ఇది జస్ట్ అలా ఆనుకుందంతే. అయినా మనం ఇంత పెద్ద వెజిల్ ఇక్కడ పెట్టినప్పుడు అక్కడ చిన్నది పెట్టుకోవటమే నయం అనమాట. ఎందుకంటే హీట్ అనేది రెండు ఎక్కువలో పెట్టామనుకోండి హీట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి మనం అది కొంచెం చిన్నది పెట్టుకోవటమే బెస్ట్. మీకు ఒక ఐడియా కోసం మాత్రమే పెట్టి చూపిస్తున్నాను అంతే. ఇది చూసారు కదా, ఇంత వెజిల్స్ పెట్టినా కూడా మనకి గ్యాప్ అనేది ఉందన్నమాట. ఒక ఐడియా కోసం మాత్రమే ఇంత ఇంత పెట్టి చూశాను. మనం అయితే ఇంత ఒకేసారి పెట్టమనుకోండి, చెప్తున్నాను అనమాట. ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే ఈ వెజిల్స్ విషయంలో కామెంట్ చేయండి, నేనైనా చెప్పని విషయాలు ఏమైనా ఉంటే రిప్లై ఇస్తాను. ఇంకెంతదైతే మేము వాడము అనుకున్న వాళ్ళు చక్కగా ఫైవ్ కేజీస్ అయితే పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఫైవ్ కేజీస్ ఫైవ్ కేజీస్ అయితే ఈజీగా మనకు అక్కడ గ్యాప్ కూడా కనిపిస్తుంది చూసారు కదా. ఇంకా ఇంత వెజిల్స్ అయితే సరిపోతాయి, మనం ఇంతకన్నా పెద్ద పెద్ద వెజిల్స్ అయితే వాడమని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. చూసారు కదా వెజిల్స్కి వెజిల్స్కి ఎంత గ్యాప్ అయితే ఉంది, దాన్ని బట్టి మీరైతే మీ నిర్ణయించుకోవచ్చు. ఇంకా తర్వాత మనం చూడవలసింది గ్లాస్ థిక్నెస్ అన్నమాట. ఇది ఎయిట్ ఎంఎం థిక్నెస్ గ్లాస్. మనకి సిక్స్ ఎంఎం ఫోర్ ఎంఎం కూడా ఉంటాయి, కానీ అవి ఎక్కువ లైఫ్ రావన్నమాట. గ్లాస్ అనేది త్వరగా బ్రే బ్రేక్ అవుతుంది. మనకి ఎయిట్ ఎంఎం థిక్నెస్ ఉన్న గ్లాస్ అయితే ఎక్కువ లైఫ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది మాత్రం కంపల్సరీ ఎయిట్ ఎంఎం థిక్నెస్ ఉన్న గ్లాస్ అయితేనే తీసుకోండి. ఇంకా ఇది వచ్చేసి ఆటో ఇగ్నిషన్ అనమాట. మనకి లైటర్తో పని లేదు, లోపల మనకి బ్యాటరీ అనేది ఉంటుంది. ఆ బ్యాటరీ అయిపోతే బ్యాటరీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ బ్యాటరీ మనకు త్వరలేదు, అంత అర్జెంటుగా దొరకలేదు అనుకున్నప్పుడు మనం లైటర్ తోటైనా మాన్యువల్గా కూడా వాడుకోవచ్చు అనమాట.
ఇంకా స్టాండ్స్ వచ్చేసి క్యాస్ట్ ఐరన్ స్టాండ్స్ అనమాట. బర్నర్స్ వచ్చేసి బ్రాస్ బర్నర్స్. ఇక బర్నర్స్ కూడా హెవీ టోర్నడో బర్నర్స్ వస్తాయండి. ఒకటేమో జంబో బర్నర్ వస్తుంది, రెండేమో ఇవి రెండేమో మీడియం బర్నర్స్, ఇదేమో స్మాల్ బర్నర్ అనమాట. హెవీ వెజిల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ స్టాండ్స్ కూడా హెవీగా ఉంటాయి అన్నమాట. వెజిల్స్కి సపోర్ట్ కూడా బాగుంటుంది. చాలా వెయిట్ ఉన్నాయి అన్నమాట స్టాండ్స్ కూడా. ఇంకా ఈ బర్నర్స్కి హోల్స్తో పాటు స్లిట్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, మధ్యలో స్లిట్స్ ఉంటాయి హోల్స్తో పాటు. దీనివల్ల ఏంటంటే మనకి ఫ్లేమ్ అనేది మీడియంగా వస్తుంది అనమాట. అంతా మనకి ఈక్వల్గా మంట అనేది వెజిల్స్కి ఈక్వల్గా వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి వంట అనేది త్వరగా అయిపోతుంది అనమాట. ఇంకా గ్లాస్కి అయితే మాత్రం ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది. ఈ బర్నర్స్కి అయితే మాత్రం టూ ఇయర్స్ వారంటీ ఉందన్నమాట. ఇంకా ఈ గ్యాస్ది పైప్ది నాబ్ కూడా మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది అనమాట. మనకి ఎటు కన్వీనియంట్గా ఉంటే అటైనా పెట్టుకోవచ్చు, పైకైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇటైనా పెట్టుకోవచ్చు. మనకి ఎటైనా కానీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇది రొటేట్ అవుతుంది అనమాట. ఇది గ్యాస్ పైప్ పెట్టుకునే నాబ్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్. ఇప్పుడు పైప్ ఉంది కాబట్టి ఇది తిరగట్లేదు, కానీ ఇటు tea three sixty degrees rotate అవుతుంది అనమాట. మన కన్వీనియంట్ని బట్టి ఎటైనా ఇటైనా పెట్టుకో. ఇప్పుడు ఇటు ఉంది కదా పైపు, అటు తిప్పి మనకు అటు హోల్ ఉందనుకోండి అటైనా పెట్టుకోవచ్చు అనమాట. మన గ్యాస్ కౌంటర్ టాప్ వీలుని బట్టి మనకి హోల్ ఎక్కడైతే ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి అయితే మనం కన్వీనియంట్గా పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పటి వరకు అయితే స్టవ్ గురించి చెప్పాను కదా, ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం వంట చేసేటప్పుడు ఏదైనా మనకి పొయ్యి మీద పొంగిపోయి కానీ ఏదైనా పడింది అనుకోండి వంట చేసేటప్పుడు, దాన్ని అయితే వేడి మీద అస్సలు క్లీన్ చేయకూడదు. వేడి మీద మనకున్న అలవాటు ఏంటంటే మనం వంట చేస్తూ ఏదైనా పడగానే తుడిచేస్తూ ఉంటాం. అలా అయితే అస్సలు క్లీన్ చేయొద్దు. అలాగే స్టవ్ మీద వేడి వేడి వస్తువులు, ఇక్కడ ఖాళీ ఉంది కదా, అక్కడ ఖాళీ ఉంది కదా, ఆ పక్కన ఖాళీ ఉంది కదా అని చెప్పేసి మనం వేడి పాత్రలు తీసుకెళ్ళి దాని మీద అయితే అస్సలు పెట్టకూడదు అనమాట. గ్లా గ్లాస్ అనేది బ్రేక్ అవుతుంది. మనం వంట చేసేటప్పుడు ఏదైనా పడినా సరే అది స్టవ్ అంతా వంట అంతా అయిపోయిన తర్వాత స్టవ్ అంతా కూల్ అయిన తర్వాత మాత్రమే మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ అంతా కూల్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసేటప్పుడు కూడా మనం ఎక్కువ ఎక్కువ నీళ్లు పోసేసి అస్సలు క్లీన్ చేయకూడదండి. మనం నీళ్లు పోసేసి ఎక్కువ ఎక్కువ క్లీన్ చేయడం అనేది అంటే ఆ నీళ్ళు అనేవి అడుగు పక్కకు పోయి ఎక్కువ రస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం నీళ్లు పోయడం అట్లాంటివి చేయకూడదు. మీకు క్లీనింగ్ నేను ఎలా చేస్తాను అనేది క్లీనింగ్ వీడియో అయితే ఇంకోటి అయితే చేస్తాను. ఇది రివ్యూ కాబట్టి రివ్యూకి సంబంధించి రివ్యూ వీడియో అయితే చేస్తాను. క్లీనింగ్ అనేది క్లియర్గా తర్వాత చేస్తాను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మనం ఎక్కువగా పొంగకుండా చూసుకోవాలన్నమాట. ఎక్కువ పొంగిపోయినా కూడా మనకి స్టవ్ అనేది పాడవుతుంది. ఎందుకంటే ఇంకా ఇక్కడంతా మనకి నల్లగా అయిపోయి అంతా రస్ట్ వచ్చినట్టు అయిపోతుంది అనమాట. ఇక్కడ మనకి సిల్వర్ కలర్గా కనిపిస్తుంది కదా, చూపిస్తాను ఒకసారి.
ఇది ఇదంతా పొంగిపోయి ఏంటంటే మనకి ఇదంతా రెడ్గా అయిపోతుంది అనమాట. ఇది నేను మ్యాక్సిమం అయితే పొంగకుండానే చూసుకుంటాను. ఇప్పుడు స్టవ్ వాడబట్టి నేను ఫార్టీ డేస్ నుంచి వాడుతున్నాను అనమాట. ఆ ఫోర్ కూడా మనకి ఆల్మోస్ట్ నేను చాలా వరకు అసలు ఎక్కడన్నా మనకి రెడ్ అనేది రాలేదనమాట ఎక్కడా కానీ. అంటే పొంగిపోతే మనకి అది ఆ హీట్ మీద అది వెంటనే రెడ్గా అయిపోతుంది అనమాట. క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. కొంచెం వంట చేసుకునేటప్పుడు మాత్రం ఒక్క విషయం గుర్తుపెట్టుకొని ఎక్కువ పొంగకుండా అయితే చూసుకోండి. ఏవైనా పాలు కానీ టీ కానీ ఇలాంటి మనం రసము సాంబార్ ఇలాంటివి పెట్టేటప్పుడు పొంగిపోతాయి అనమాట. అలాంటివి పొంగకుండా అయితే మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, అదొక్కటి మాత్రం చెప్తున్నాను.
ఇంకా మనకైతే ఇక్కడ యాక్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారన్నమాట. అవి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. వేడి వేడి వస్తువులు స్టవ్ మీద పెట్టకూడదని, కూల్ వాటర్ పోయి వేడిగా స్టవ్ వేడిగా ఉన్నప్పుడు కూల్ వాటర్ పోయకూడదని, ఇంకా దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ మొత్తం ఇక్కడైతే ఇచ్చారనమాట.
స్టవ్ కాస్ట్ వచ్చేసి నాకు నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, నేను మామూలుగా షాప్కి వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇంకా టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది కాస్ట్ అయితే. ఈ కాస్ట్కి ఈ స్టవ్ అయితే వర్త్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టం అనమాట. ఇంకా దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని కొనుక్కోవాలా వద్దా అనేది మీ డెసిషన్ మీద అయితే ఆధారపడి ఉంటుంది. ఇంకా నేనైతే అసలు ఈ బ్లో హార్ట్ తీసుకుంటానని నేను అసలు నేను తీసుకోవాలని నా మైండ్లో లేదనమాట. నేను అనుకుంది వేరే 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 బ్రాండ్లు అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత షాప్లో నేను ఇది చూసి ఈ గ్యాప్ అనేది కానీ స్టవ్ గురించి కానీ తెలుసుకున్న తర్వాత ఈ స్టవ్ అయితే తీసుకున్నాను. నాకు నచ్చి నాకు నచ్చింది కదా అని మీకు నచ్చాలని లేదు కదా. అది ఈ కాస్ట్కి అయితే ఇది వర్త్ అనిపించింది. స్టవ్ కూడా పర్లేదు, బాగానే పర్లేదు కాదు బాగానే పనిచేస్తుంది అనమాట స్టవ్ కూడా. ఇంకా రివ్యూ అయితే ఇంతేనండి. ఇంకా స్టవ్ గురించి అయితే ఇదండి, నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాను. మీకు ఇంకేమైనా ఈ స్టవ్ గురించి తెలిసి ఉంటే, ఎవరైనా వీడియో చూసిన వాళ్ళకి ఈ స్టవ్ గురించి తెలిసి ఉంటే మాత్రం తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను అనమాట. తెలియని విషయాలు ఏమైనా ఉంటే, మీకేమైనా డౌట్లు ఉన్నా కూడా దీని గురించి ఇప్పటివరకు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా స్టవ్ గురించి అయితే ఇదేనండి. ఇంకా ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. మీకు నచ్చితే లైక్ చేయండి తప్పకుండా, వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. బాయ్.